నీళ్లతో మింగినావో చండ్ర నిప్పులను, మింగినావో చండ్ర నిప్పులను, నిప్పులే గర్భాన దాగినాయో అగ్గి పిడుగులా బయటికొచ్చినాడు. డొక్క నిండని బక్క పెయ్యి నుండి బొక్క బరిసే నంది పుట్టినాడో. దశకంఠు నీ వంటి దండకారణ్యము దగ్ధమైపోతుంటే చూడలేక, దశకంఠు నీ వంటి దండకారణ్యము దగ్ధమైపోతుంటే చూడలేక, ఎదిరించి ఒరిగిన వాసంత నీలి మేఘనాథుడే నీ కొడుకు, మేఘనాథుడే నీ కొడుకు. గాలికి గాయం కానే కాదు, నిప్పుకు చెదలే పట్టబోదు, నీటిని ఎవ్వడు కోయలేడు, భూమిని ఎవ్వడు దాచలేడు. కోడలు కొడుకు ఇంటికొస్తే దిష్టి హారతి ఇస్తాననుకుంటివో, దిష్టి బొమ్మలోనే బిడ్డలొస్తే చితిమంటల హారతి ఇస్తివో. కడసారి కొడుకును చూసుకుంటా కన్నీళ్లతో ఒళ్ళు నిమిరినావు, అమ్మానలేని కన్న బిడ్డను చూసి కుల్లి కుల్లి కుమిలిపోయినావు. పేగు కోసిన నాడు కలగాని ఆ బాధ కాలిపోతుంటే కలుపు మందో, పేగు కోసిన నాడు కలగాని ఆ బాధ కాలిపోతుంటే కలుపు మందో. ఆ బాధ నుండి పెట్టు బంధుకు శబ్దాల కంటాల నీ కొడుకు ఉన్నాడమ్మా, దండకారణ్యమును చూస్తున్నాడమ్మా. గాలికి గాయం కానే కాదు, నిప్పుకు చెదలే పట్టబోదు, నీటిని ఎవ్వడు కోయలేడు, భూమిని ఎవ్వడు దాచలేడు. వీరులు తారలై నింగినున్న పోరాటమన్నది ఆగబోదు. ఆ వీర యోధుని గన్న, ఆ వీర యోధుని గన్న తల్లి ఐలవ్వ కంటి నీటి చుక్కల నుండి పుడతారులే మళ్ళీ వేల యోధులు, పుడతారులే మళ్ళీ వీర యోధులు. ఆ విధంగా ఖచ్చితంగా ఎట్టి పరిస్థితుల ఒకట ఏనాడు కూడా పోరాటానికి మరణం అనేది ఉండదు. వీరులు వస్తారు, వెళతారు, పాత నీరు వస్తుంది, కొత్త నీరు, పాత నీరు వస్తుంది, కొత్త నీరు, పాత నీరు వెళుతుంది, కొత్త నీరు వస్తుంది అన్న విధంగా ఖచ్చితంగా ఆ యొక్క పోరాటం అనేది కొనసాగుతూనే ఉంటది. ఈ క్షణం ఈ వేదిక మీద నుంచి ఒకే ఒక్క విషయం చెప్పదలుచుకున్న చివరగా, ఖచ్చితంగా ప్రశ్నిస్తాం, ఖచ్చితంగా మాట్లాడతాం, ఖచ్చితంగా బాకుల్లాంటి పాటలను పాడతాం, రాస్తాం.
ఈ తెలంగాణ మొన్నటిదాకా అన్నారు, బిడ్డ జయసూర్య, శ్రీకాంత్ గట్టిగా మాట్లాడుతున్నారు బిడ్డ, రాజ్యం చెరబట్టగల అని చెప్ప నేను కొంతమంది అక్కడ పోలీసులే అన్నారు మాతోటి. ఈ రాజ్యమే చెరబడితే ఈ తెలంగాణ గడ్డ మీద పుట్టినటువంటి ప్రతి ఒక్కొక్క కవి ఒక్కొక్క చెరబండ రాజు అవుతాడు, ఒక్కొక్క గాయకుడు ఒక్కొక్క గద్దరై ఖచ్చితంగా ఈ ప్రభుత్వాలను, పాలకులను ప్రశ్నిస్తారు అని చెప్పి ఖచ్చితంగా తెలియజేసుకుంటూ ముగిస్తా ఉన్నా. Thank you.